నూతన తెలుగు ఉగాదిని పురస్కరించుకుని పట్టణంలోని పలువురు ప్రముఖులు పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. వెంకటేశ్వర స్వామి ఆర్యవైశ్య కళ్యాణ మండపం కమిటీ ప్రధాన కార్యదర్శి చెవురి కృష్ణమూర్తి, అయ్యప్ప స్వామి దేవస్థానం committee chairman Vellampalli Ravishankar, chamber of commerce అధ్యక్షులుగా ఎంపికైన కొత్తమాసు శ్రీనివాసరావు, వెంకటేశ్వర స్వామి దేవస్థానం కమిటీ కార్యదర్శి చిలకల రామలింగేశ్వరరావు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త కోటేశ్వరరావు, గుడిపల్లి నాగభూషణం, tax consultant Katakam Sivaram Prasad, chamber of commerce కార్యదర్శి ఆరెకట్ల కోటేశ్వరరావు, కోశాధికారి కొప్పారావూరి రాధాకృష్ణలు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
గ్రామ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. రేపు ఉదయం 7 గంటల నుంచి శ్రీ వెంకటేశ్వర ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు వెంకటేశ్వర స్వామి గుడి యందు అష్టదళ పూజలు, సామూహిక సత్యనారాయణ వ్రతములు, తరువాత అభిషేకాలు చాలా అతివైభవంగా జరుగుతుంది. రేపు సాయంత్రం పంచాంగం కూడా జరుపబడుతుంది. ఈ కార్యక్రమానికి యావన్ మంది కూడా ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకొని అభిషేకాలు చూసి యావన్ మంది కూడా భక్తులు కూడా రావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. రేపు సంవత్సరాల సందర్భంగా ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. తెలుగు ఉగాది సంవత్సర శుభాకాంక్షలు ఆర్యవైశ్యులకు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
స్వామియే, స్వామియే. శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానం, చిన్న పసుమర్రు, చిలకలూరిపేట, ఓగేరు వాగునకు దక్షిణం వైపున ఆశేష భక్తజనకోటికి ఆర్తజనులకు కొంగు బంగారమై వెలసి ఉన్న మన దేవాలయంలో ప్రతి బుధవారం లాగే ఈ బుధవారం కూడా స్వామివారికి విశేషమైన అర్చనలు, అభిషేకములతో పాటుగా విశేష అర్చనలు కూడా నిర్వహించబడ్డాయి స్వామివారి అనుగ్రహంతో. అలాగే శాశ్వత బుధవార అన్నదాన పథకంలో భాగంగా ఈ రోజున అన్నప్రసాద వినియోగం చేయడం జరిగింది. ప్రతి బుధవారం ఇలాగే జరుగుతూ వస్తుంది. శాశ్వత అన్నదాన కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని సహకరించి స్వామిగారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మరో ముఖ్య విషయం ఏంటంటే ఉగాది, యుగాది అంటారు దీన్ని. ఈ యొక్క తెలుగు సంవత్సరాది రోజున మన దేవాలయంలో స్వామివారికి విశేషమైన అర్చనలు, అభిషేకములతో పాటుగా కనకాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కనకాభిషేకంలో భాగంగా స్వామివారికి సప్తహారతులు, అలాగే అష్టాభిషేకములు, విశేషార్చనలు నిర్వహించి తదుపరి స్వామివారి యొక్క ప్రసాదంగా అభిషేకం చేసినటువంటి కనకాన్ని అనగా రూపాయి నాణెములను భక్తులకు స్వామివారి ప్రసాదంగా అందజేయబడును. విచ్చేసిన భక్తులందరూ కూడా స్వామివారి ప్రసాదంగా ఈ యొక్క కనకాభిషేకం ప్రసాదాన్ని రూపాయి నాణాలు ఇవ్వడం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వాదములు, ప్రసాదము స్వీకరించి స్వామివారి కృపాకటాక్షలు పొందవలసిందిగా కోరుచున్నాము. స్వామి ఆశీస్సులతో పాటుగా మీకందరికీ కూడా ఈ సంవత్సరం ఈతి బాధలు తొలగిపోయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి, అందరూ కూడా చక్కటి సుఖ సంతోషాలతో మంచి ధనలాభంతో వర్ధిల్లాలని కోరుకుంటూ దేవాలయ కమిటీ తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కనుక భక్తులు పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే.
అనగా తెలుగు సంవత్సరాది. ఈ రోజు నుంచి మనకి నూతన తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. జీవితం అంటే వడ్డించిన విస్తరి కాదు. ప్రతి వారికి కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు అన్నీ కలగలిపి ఉంటాయి. అదే జీవితం. కాబట్టి మన ఉగాది పచ్చళ్ళలో ఆ సింబాలిక్గా తీపి, చేదు, కారం అన్నీ షడ్రుచులు అంటారు. అవన్నీ కలిసి ఉంటాయి. జీవితాన్ని ఆ విధంగా ముందుకు కష్ట సుఖాలు అన్నిటినీ బేరీజు వేసుకొని ముందుకు సాగుతూ ఉండాలి. ఈ సందర్భంగా ఉగాది సంవత్సరం సందర్భంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున, రెడీమేడ్ అసోసియేషను, అన్ని వ్యాపార సంస్థల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం పట్టణ ప్రజలకు.
జై జయ వాసవి. ఈ ఉగాది శుభాకాంక్షలు, విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున మరియు శ్రీ వాసవి సేవా సంఘం తరఫున ఈ నూతన సంవత్సరం, తెలుగు నూతన సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ పట్టణ ఆర్యవైశ్య సంఘం, శ్రీ వాసవి సేవా సంఘం.
కృష్ణం వందే జగద్గురు. చిలకలూరిపేట మరియు పరిసర ప్రాంత గ్రామ ప్రజలకు విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సర సందర్భంగా గ్రామ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము, ఆనందము కలగాలని, కలిగించాలని శ్రీకృష్ణ భగవాన్ ప్రార్థిస్తూ కృష్ణం వందే జగద్గురు.
వైశ్య సోదరీమణి సోదరులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపు తెలుగు సంవత్సరాది పండగ. పండగ రోజు స్వామివారికి అలంకరణ విశేషంగా జరగబడును.
చిలకలూరిపేటలో అందరూ వచ్చి పూజ చేయించుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇటు ఆలయ కమిటీ పట్టణంలోని గోదాదేవి పద్మావతి గోదాదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరుగును, విశేషముగా జరుగును. అలంకరణ.
జై జై Vasavi. Vasavi Club Golden Chilakaluripet zone chairman Bhavisetti Manikumar. Chilakaluripet.